హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీషోలో పర్చేజ్ చేశానండి. ఇవన్నీ మనకి చాలా చాలా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. నేనైతే మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్ తోటి చాలా మంచి క్వాలిటీలో తీసుకున్నానండి. చాలా బాగా వచ్చింది. మొబైల్లో చూస్తే చాలా చిన్నగా అనిపించింది, కానీ బయటకు వస్తే చాలా పెద్దగానే ఉందండి. చాలా ఎక్కువ ప్లేసెసే ఉంది. సెల్ఫ్లో పెట్టుకోవడానికైనా, టీవీ కూడా పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఐస్ వచ్చేసి ముక్కు నోజ్ వచ్చేసింది. చాలా బాగుంది. చాలా స్టాండర్డ్గా ఉందండి. ఇది ఎప్పుడైనా డస్ట్ పట్టిన పిండుకోవడానికి యూజ్ఫుల్ అవుతుంది. ఇది వచ్చేసి అయితే ఊళ్ళిందండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి అయితే క్యాప్ ఇలా ఇచ్చారండి, హ్యాంగింగ్. ఏమైనా పెట్టుకొని ఇలా క్యాప్ పెట్టుకొని డెకరేషన్ పర్పస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగా వచ్చేసింది. కాస్ట్ అయితే చాలా తక్కువ. లింక్ కామెంట్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి అయితే సీట్ కనల్చుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ ప్రోడక్ట్ అయితే అందరికీ అవసరమేనండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి కాస్ట్ వన్ ట్వంటీ రూపీసే. చాలా బాగుంది. కలర్ ఆప్షన్ చూస్తుంది. ఇదైతే గ్లాస్ వచ్చిందండి. చాలా స్ట్రాంగ్ ఉందండి గ్లాస్ మాత్రం. ఇక్కడ వచ్చేసి ఇలా క్యాప్ వచ్చేసింది. మనం సీట్ కానీ ఇలా పెట్టుకొని ఇలా తిప్పడమేనండి. ఇది థ్రెడ్ తోటి ఇందులో పెట్టి కూడా యూజ్ చేయొచ్చు. హ్యాండ్ నచ్చినట్టయితే ఇలా అనడానికండి. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. కాస్ట్ కూడా చాలా తక్కువే పడింది. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ప్రోడక్ట్ అయితే. తప్పకుండా అందరి ఇళ్ళల్లో ఉండవలసిన ప్రోడక్ట్ అండి. నేనైతే చాలా రోజుల నుండి తీసుకోవాలని విష్ లిస్ట్లో పెట్టి ఈరోజు అయితే పర్చేజ్ చేశాను. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది తీసుకున్నానండి. చైన్ వచ్చేసి షార్ట్ వీడియో చేశాను, కానీ ఫుల్ వీడియో చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుందని చేస్తున్నాను. ఇదైతే ఇన్విజిబుల్ చైన్ అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇదైతే వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చేసింది. చాలా తక్కువలోనే వచ్చేసిందండి. నేనైతే కామెంట్లో లింక్ చేసి లింక్ ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఇలా వచ్చేసే లింక్ చిన్నగా చేసుకోవడానికి, పెద్దగా చేసుకోవడానికి ఇలా బాల్స్ లాగా వచ్చేసాయి. పక్కన పిక్చర్లో ఇస్తాను చూడండి క్లియర్గా. అమ్మవారి డాలర్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ స్టోన్ వచ్చేసిందండి. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. నేనైతే చాలా చాలా సాటిస్ఫై అయినాయండి. డ్రెస్ల మీదకి, శారీస్ మీదకి చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. నేనైతే చాలా ఎక్స్పెండ్ చేసినట్టు ఉందండి. నేనైతే ఫైవ్ స్టార్ ఇస్తానండి. చా అంత బాగా నచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి జ్యూసర్ అండి. జ్యూస్ చేసుకోవడానికి మనకు మీషోలో కూడా ఉంది, కానీ వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ ఉందండి. నేను బయటనే తీసుకున్నాను చైనా బజార్లో వచ్చేసి. జ్యూస్ చేసుకొని ఇలా తీయడానికి ఉందండి. ఇలా తీసుకొని ఇలా గ్లాస్లో పోసుకోవడమే. చాలా బాగుంది. చైనా బజార్లో ఫార్టీ రూపీస్కే తీసుకున్నానండి. మీషోలో హండ్రెడ్ వన్ ట్వంటీ ఉంది. నాకైతే చైనా బజార్లో అవుపిస్తే తీసుకున్నాను.
క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగానే ఉంది. ఫార్టీ రూపీస్కి ఏమొస్తుందండి. ఇది వచ్చేస్తే మంచి ఇంట్రెస్టింగ్ బొమ్మ అండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా టైం పాస్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఐస్ వచ్చేసి ఇంతే అండి, చాలా సింపుల్గా వచ్చేసింది, స్మూత్గా ఉంది. ఇక్కడ చార్జర్ పెట్టుకోవడానికి ఇది ఇలా ఆన్ చేస్తే ఇలా మనం ఏదంటే అది అంటుందండి. చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే ప్రతి ఒక్కరు తీసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మనమైతే ఎప్పుడైనా ఒక్కరే ఉన్నప్పుడు టైంపాస్ కావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. తక్కువ ప్రైస్లోనే మీషోలోనే ఉందండి. నేను మీషోలోనే తీసుకున్నాను. తీసుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఛార్జింగ్ పెడితే టూ డేస్ త్రీ డేస్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అన్నిటి లింక్ కామెంట్లో పెడతాను, ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye friends.